ఎక్కువ ఒకటేసారి అయింది తెలుసా అది?
మంచిగా తంగింది. ఈ సెల్ల వాళ్ళు
నాదే.
వాళ్ళు
ఇటు ఇటు అక్క, ఒక రౌండ్ తిరగండి.
జీలకర్ర మంచిగా చేయాలి జీలకర్ర.
ఒక్క నిమిషం.
నారాయణ సమాస్కాయ
జై.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒకసారి చప్పట్లు కొంచెం గట్టి కొట్టండి. అయితే ఉన్నారు కదా కానీ గట్టి గట్టి కొట్టండి. బోలో కార్తీక దామోదర భగవానికి. ఓం నమః సహోదరే నమస్తే ప్రియోమి వక్రధర్మే ఏతే లక్ష్మీ ప్రాప్తియామ్యం మాంగళ్య సూత్రదేవన యా శుక్రంగ సమర్పేణ నియోజితో నిత్యామాపి కుబేర పరమేశ్వరే నమో విష్ణుపదే నమస్తర్వనమోస్మే సముద్రప్రదానీయ భూతే విప్రాప్త్యామ్య సువర్ణ మంగళ మహోత్తస్మోత్తస్తు. నమః ఓం వేదవేద్యాయ నమః ఓం దయానిధే నమః ఓం సర్వదేవతాత్మకాయ నమః ఓం సర్వగ్రహరూపిణే నమః ఓం పరాత్పరాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం క్లీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోవింద.
సమయం ఉన్నది కనుక ఇక్కడ చాలా మంది వచ్చి దీపాలు పెట్టాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుని హరిహరుల కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
నేను ఇంట్లో కూర్చుంటా జ్యోతి అట్లా నీ ఒకటి ఇయ్యన్నా.
హ్మ్. నేను వీడియో తీసుకుంటాను, ఆగండి. కొంచెం వెనకకండి.